ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ గత 2 సీజన్లు దారుణ వైఫల్యాలు మూటగట్టుకుంటోంది. 2025 సీజన్లో అయితే పాయింట్ల పట్టికలో ఏకంగా అట్టడుగు స్థానానికి పడిపోయింది. సరైన విదేశీ ప్లేయర్స్ లేకపోవడం, ఆల్రౌండర్ల కొరత ఏర్పడడం ఇంకా చాలా కారణాలున్నాయి. ఐపీఎల్ మినీ వేలం ఇంకో 2 రోజుల్లో మొదలవుతుంది అనగా సిఎస్కేకి టీమిండియా మాజీ క్రికెటర్ కృష్ణమాచారి శ్రీకాంత్ ఒక ముఖ్యమైన సూచన చేశాడు. న్యూజిలాండ్ ఆల్రౌండర్, ఆర్సీబీ మాజీ ప్లేయర్ మైఖేల్ బ్రేస్వెల్ను తప్పక కొనుగోలు చేయాలంటూ క్రిస్ శ్రీకాంత్ సిఎస్కే మేనేజ్మెంట్కు సలహా ఇచ్చాడు. అబుదాబిలో మంగళవారం జరగనున్న ఐపీఎల్ 2026 మినీ వేలానికి సిఎస్కే 43.5 కోట్ల పర్స్తో అడుగుపెట్టనుంది. కోల్కతా నైట్ రైడర్స్ తర్వాత రెండో అతిపెద్ద పర్స్ సిఎస్కేదే. ఈ నేపథ్యంలో తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన శ్రీకాంత్ బ్రేస్వెల్ను చాలా మంది తక్కువ అంచనా వేస్తున్నారని, సిఎస్కే ఎలాగైనా దక్కించుకోవాలని సూచించాడు. గైక్వాడ్, సంజు శాంసన్, ఆయుష్ మాత్రే, ఉర్విల్ పటేల్తో సిఎస్కే టాప్ 4 బలంగా ఉంది అన్నాడు. కాబట్టి బ్యాటింగ్ గురించి పెద్దగా ఆందోళన అవసరం లేదని, కానీ మిడిల్ ఆర్డర్ బ్యాలెన్స్ కోసం మైఖేల్ బ్రేస్వెల్ లాంటి ఆటగాన్ని తీసుకోవాలి అన్నాడు. అందరూ అతన్ని తక్కువ అంచనా వేస్తున్నారని అన్నాడు. టీమిండియాపై హైదరాబాద్లో బ్రేస్వెల్ చేసిన సెంచరీని గుర్తు చేసిన ఆయన ధోని చేతుల్లో ఉంటే అతడు అద్భుతమైన ఆల్రౌండర్గా మారతాడని చెప్పుకొచ్చాడు. బ్రేస్వెల్ ఇప్పటి వరకు ఐపీఎల్లో ఒకే ఒక్క సీజన్ ఆడాడు. 2023లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున 5 మ్యాచ్లు ఆడి 58 పరుగులు చేయడంతో పాటు 6 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్ 2026 వేలానికి అతడు 2 కోట్ల బేస్ ప్రైస్తో రిజిస్టర్ అయ్యాడు. అదే సమయంలో శ్రీకాంత్ సిఎస్కేకి కొన్ని పేర్లకు దూరంగా ఉండాలని కూడా హెచ్చరించాడు. రవి బిష్నోయ్, డేవిడ్ మిల్లర్ వంటి వారిని ట్రై చేయొద్దని సూచించాడు.